అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ మోసం. అది మోసం అంటే ఎలా ఉంటుంది, ఏమిటి, ఎవరన్నా షావుకారు మోసం చేస్తే అది ఎలాగ, ఆ ముసలమ్మ ఎలా డబ్బులు సంపాదించుకుంది అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం అన్నమాట. ఏ సమయం అంటే ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రోజులు రోజులవి. ఆ రాజ్యంలో లంకలపల్లి అనే చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో శివమ్మ అనే ముసలమ్మ ఉంది. ఆమెకి మనవడున్నాడు. మనవడి పేరు ఏంటంటే చెన్నప్ప. రెండు ఎకరాల పొలం తప్ప వాళ్ళకి ఇంకేమీ లేదు. ఆ పొలంలో శివన్న తండ్రి చిన్నవాడుగా నాటిన మొక్కలను అనేక చెట్లు ఉన్నాయి. అన్నీ మహావృక్షాలు అయిపోయినాయి. అయిపోయి బాగా అన్నీ కూడా ఫలాలను ఇచ్చేసాయి. తర్వాత ఆ చెట్టు ఏమవుతుంది, కొన్ని రోజులకి ఎండిపోతుంది కదా, అలాగే ఎండిపోయింది. ఎండిపోతే అప్పుడు ముసలమ్మ మనవడితో అంటుంది, ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచించింది. ఆలోచించి ఈ చెట్లన్నీ నరికిచ్చి పట్నం వెళ్ళి మనము ఈ కలుపులంతా అమ్మేస్తే డబ్బులు వస్తాయి కదా అని అనుకుంది. అనుకుని వెంటనే ఏం చేసిందంటే మనుషుల్ని పిలిపించి చెట్లు మొత్తం అంతా కొట్టించేసేసి ఆ కలపంతా కూడా బండ్ల మీద పెట్టించి అక్కడికి వెళ్ళిపోయింది. ఎక్కడికంటే పట్నం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి శుభ్రంగా ఆ కలపంతా కూడా అమ్మించేసింది. అమ్మించేస్తే ఆవిడకి ఎన్ని డబ్బులు వచ్చాయి? పదిహేను వేలు డబ్బులు వచ్చాయి అప్పట్లో కాబట్టి. ఆ డబ్బులన్నీ తీసుకుని ఏం చేస్తే బాగుంటుంది అని అనుకుంది. అనుకుని అమ్మో ఇంత డబ్బు నా దగ్గర ఉంటే ఎవరన్నా దొంగలు పట్టుకుపోతారేమో అని ఆమె భయం వేసి అదే ఊర్లో ఉన్న షావుకారు ఉన్నారు, ఆయన దగ్గరికి, ఆయన పేరు ఏమిటంటే రామప్ప. రామప్ప దగ్గరికి వెళ్ళి ఏమందంటే, ఈ జాగ్రత్తగా మీ దగ్గర ఉంచండి, పదివేలు పదివేల రూపాయలు ఇచ్చింది. ఐదు వేలు తన దగ్గర అట్టు పెట్టుకుంది. రామప్పతో అంది, ఈ పదివేలు ఉంచండి బాబు, నాకు అవసరమైన వచ్చినప్పుడు తీసుకుంటానే అని చెప్పింది. అప్పట్లో కాగితాల మీద రాసుకోవడం కానీ, వాళ్ళు నువ్వు నాకు ఇచ్చావని చెప్పి కానీ పద్దులు కానీ ఏం రాసుకునేవారు కాదు. ఊరికే నోటి మాటకే డబ్బులు అప్పు ఇచ్చేసేవారు. అప్పు తీరకపోతే కనుక వాళ్ళు ఇల్లు స్వాధీనం చేసేసుకునేవారు. ఒకప్పుడు మాట అది. అయితే వెంటనే రామ రామన్న ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసింది. వచ్చేసింది. మళ్ళీ మిగిలిన ఐదు వేలతో ఏం చేసిందంటే భూమి అంతా కూడా శుభ్రం చేయించేసింది. క్లీన్గా చేసేసింది మొత్తం అంతా. చెట్లు గిట్లు ఆకులు కొమ్మలు ఏమీ లేకుండా చేసింది. ఏ పంట వేద్దాం అమ్మమ్మ అని అడిగాడు చెన్నప్ప. మా అమ్మని అడిగాడు. పాపం వాడికి తల్లి తండ్రి లేరు కదా, మరి ఈ ముసలమ్మే కదా ఆధారం మరి. అప్పుడు ముసలమ్మ అంటుంది, మనుషులు మోసం చేస్తారు కానీ ఈ చెట్లు మనల్ని మోసం చెయ్యవు, అందుకే నాటుతున్నానంది. మా నాన్న ఆ రోజు చెట్లు నాటాడు, వాటి వల్ల మనకి పదిహేను వేల రూపాయలు వచ్చాయి, మనకి ఆదాయం వచ్చింది. అందుకని మళ్ళీ మామిడి టెంకలే నాటుతున్నాను అని చెప్పిందనమాట. ఆ రోజే రెండు ఎకరాలు మామిడి టెంకలను తెచ్చి నాటేశారు. అలాగా మొక్కలు పెరిగి పెద్దవైనాయి. వాళ్ళ పొలంలో పక్కనున్న ఐదు ఎకరాల భూమిని ఒక రైతు అమ్మాలనుకుంటున్నాడు. అలాంటి సమయంలో శివమ్మ దాన్ని కూడా కొనేసి అందులో మొక్కలు నాటుదామని నిర్ణయించుకుంది. అనుకున్న తడవన ఏం చేసిందంటే, ఒకప్పుడు మరి తను పదివేల రూపాయలు రామయ్య గారికి ఇచ్చింది కదా, రామప్ప గారికి ఇచ్చింది కదా, మరి ఆ విషయము గుర్తొచ్చింది. వచ్చి ఆమె ఏం చేసిందంటే ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్తే ఆయన అంటున్నాడు, వరహాలేంటి, నువ్వు నాకు ఇవ్వడం ఏంటి, ఏది ఏమన్నా ఆధారం ఉందా, రుజువు చూపించు అని అన్నాడు. అని బొకాయించేశాడు. ఆధారాలు ఏమీ లేవయ్యా, మాటే కదా మనకు ఆధారం, మాట తప్పని మనిషి పశువుతో సమానం అంది శివమ్మ. నీ నీకు అలాగే రేపు మరొకళ్ళు వచ్చి డబ్బు ఇచ్చారంటే ఇవ్వవా? ఇలా ఇస్తూ పోతుంటే నా దగ్గర ఏమీ మిగలదు, మీ దగ్గర ఏమన్నా ఆధారాలుంటే చూపించండి, అలా చూపించపోతే నేను డబ్బులు ఇవ్వను అని నిక్కచ్చిగా చెప్పేశాడు షావుకారు. పాపం అప్పుడు ఆ శివమ్మకి కాగితం మీద రాయించుకోవాలని కానీ ఈ ప్రూఫ్ చూపించాలని కానీ అలాంటి విషయాలు ఆవిడకి ఏం తెలియదు కదా పాపం. సరే అని ఊరుకుంది. సరే మంచిదే, నేను పడ్డ కట్టము సొమ్ము అంతా నాకే తిరిగి వస్తుంది, అక్రమంగా ఆర్జించింది అయితే నాకు దక్కదు అని మనవణ్ణి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. షావుకారు చేసిన మోసాన్ని రాజుగారికి కానీ తన ఊళ్ళో న్యాయమూర్తులు కానీ చెబుదాం అన్నాడు మనవడైన చెన్నప్ప. అంటున్నాడు, ఏంటి మనం డబ్బులు ఇచ్చి కూడా మనమేమో మన డబ్బులు మనకి ఇవ్వడానికి బాధపడుతున్నాడు ఈయన, ఏ ఎందుకు ఇవ్వడు, రాజుగారి దగ్గరికి వెళ్దాం అన్నాడు. అయితే న్యాయ న్యాయాధికారి ఉంటాడు కదా ఆయన దగ్గరికి వెళ్దాం అన్నాడు మా అమ్మ అన్నాడు. అంటేని ముసలమ్మ అంటుంది, ఇది కష్టపడి సంపాదించిన సొమ్మురా, ఎప్పటికైనా మనకే చేరుతుంది, సమయం రాని అంది శివమ్మ. పదేళ్ళు గడిచిపోయాయి. మామిడి టెంకలన్నీ మొక్కలైపోయి పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినాయి. పది సంవత్సరాలకి బ్రహ్మాండంగా తయారైపోయినాయి చెట్లు. బోల్డు కాయలు కాస్తున్నాయి, పళ్ళు పండుతున్నాయి. ఎప్పుడైనా కూడా ఒకప్పుడు ఏం చేసేవారంటే వాళ్ళ పండిన పంటని రాజుగారికి తొలి పంటని తీసుకుని ఒక బుట్టలో వేసుకుని అన్నీ కూడా వాళ్ళకి సమర్పించేవారు ఆ ఊరు రాజులకి. అలాగే మన ముసలమ్మ ఏం చేసిందంటే తొలి పంటను రాజుగారికి ఇవ్వాలని అనుకుంది. అనుకుని తను మనవడు కలిసి మామిడి పండ్లను ఒక బుట్ట నిండా తీసుకుని సభలోకి తీసుకుని రాజుగారిని తీసుకోమని చెప్పేసి కోరారనమాట వాళ్ళు. రాయలు వాటిని తీసుకుని ఒక పండు తిన్నాడు ఆయన. అది ఎంతో మధురంగా ఉంది. మరో పండును వెంటనే తిన్నాడు. అబ్బబ్బబ్బా, ఏమిటి మా అమ్మ ఎంత తీయగా ఉన్నాయి మీ చెట్టు పళ్ళు అని చెప్పి రాయలు వారు ఎంతో సంతోషపడిపోయారు. మరి ఇంకా అలాగా మధురంగా ఉన్నాయనిపించి వెంటనే రాయల వారు ఏమన్నారంటే, మీకు ఎన్ని మామిడి పండ్ల చెట్లు ఉన్నాయో, ఆ చెట్టుకి ఎన్ని పళ్ళు ఉన్నాయో మా రాజప్రసాదానికే తీసుకొచ్చేయండి, పంపేయండి, ఇదిగో ఈ కానుక తీసుకో అని ట్రిప్ ట్రిప్కి వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వడం మొదలుపెట్టేశాడు మన రాయలవారు. శివమ్మ చాలా సంతోషపడిపోయింది. ఆ కోరిన ప్రకారమే పంపుతానని ఆమె కూడా సెలవు తీసుకుని ఇంటికి వచ్చేసింది. ఆ రోజు మొదలు ప్రతిరోజు పండిన పళ్ళన్నీ గంపలెత్తుకుని అంతఃపురంలోకి ఇచ్చేసేది. శివమ్మ తన తోటలో పండును రాజుగారికి ఇస్తుందని గ్రామస్తులందరూ కూడానేమో ఏం చేశారంటే ఆమెని చూస్తున్నారు. అమ్మో, ఎంత మంచి చెట్లని ఎంత మంచి చక్కగా పెంచి ఆ పళ్ళన్నీ రాజుగారికి ఇస్తుంది, ఎంత లాభం పొందుతుందో, రాజుగారు ఆమెకి ఎన్నో డబ్బులు ఇచ్చేస్తున్నారే అనుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆమంటే గౌరవం కూడా పెరిగిందనమాట. ఏంటి ఇంత చక్కటి పళ్ళని రాజుగారికి ఇస్తున్నావా అని గౌరవించడం కూడా మొదలుపెట్టారు. మరికొందరు వాళ్ళ బాధల్ని చెప్పుకుని మంచి సమయం చూసి రాజుగారితో చెప్పమని వేడుకున్నారు. అమ్మా, మా అమ్మ కొంచెం నాకు ఇలాంటి కష్టం వచ్చింది, కొంచెం రాజుగారు చెప్పవా అని అనేవారు అనమాట. అంటేని ఆమె సరే సరే అంటూ ఉండేది. అయితే అక్కడ ఏమైందంటే రామయ్య రామప్పకి శివం గురించి తెలిసింది. అమ్మో, ఏమిటి శివమ్మ రాయల వారికి రోజు మామిడిపళ్ళ బుట్టలతో పట్టుకెళ్ళిస్తుందా, అమ్మో నా గురించి ఏమన్నా చెప్తుందేమో అని కంగారు పడాడు. ఒకరోజు ఏంటి అనవసరంగా ఓ డబ్బులు నేను తీసేసుకుని నా దగ్గర ఉంచుకున్నానే, రాయల వారికి చెప్తే రాయల వారు నాకు మరణశిక్ష వేసేస్తారే అని అనుకున్నాడు. అనుకుని భయపడిపోతున్నాడు. అతను నిద్ర పట్టట్లేదు. మరి ఎలాగా? ఒకరోజు రాత్రి పడుకున్నాడు. పడుకుంటే అతనికి కల వచ్చింది. కలలో ఏంటంటే ఆయనకి ఉరి తీస్తున్నట్టు కలగన్నాడు. మరుసటి రోజు ఉదయమే శివమ్మ ఇంటికి వెళ్ళాడు. నువ్వు నాకు ఒకప్పుడు డబ్బులు ఇచ్చావు కదా, పదివేల రూపాయలు, ఆ డబ్బుల మూట ఇప్పుడే కనిపించింది అని చెప్పేసేసి పదివేల రూపాయల మూటలోను దీని మీద నీ పేరు రాసింది. ఆ రోజు నాకు జ్ఞాపకం లేక నీ డబ్బులు నీకు ఇవ్వలేదు, మన్నించు, నా మీద రాజుగారికి ఏం చెప్పకే అని బ్రతిమాలుకుని మూటను ఆమె చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడు. అప్పుడు ముసలమ్మ అంటుంది, చూసినావా మనవడా, మన కట్టబడ్డ సొమ్ము మనకే తిరిగి వస్తుంది, చెప్పినాను కదా, వచ్చేసింది. మనుషులు మోసం చేయొచ్చు కానీ మానులు మోసం చేయవు కదా అని చెప్పి ఆనాడు విత్తనాలు నాటేనా అది మోసం చేయకుండా ఇవాళ ఫలాలను ఇచ్చింది అనే మనకి పొట్ట పోసుకోవడానికి కడుపు నిండేలాగా ఆ మొక్కలు మనకు సహాయం చేశాయి. రాజుగారు మనకి ఇచ్చిన డబ్బుతో మనం ఎంతో సంతోషంగా బతుకుతున్నాం కదా. మరి మనము ఎవరికైనా మోసం చేస్తే దేవుడు కూడా మనకే మోసం చేస్తాడు. మనం మోసం చేయలేదు కాబట్టి దేవుడు మనకి మంచిగా దారి చూపించినాడు. చూసావా పోయిన డబ్బులు ఎలా వచ్చాయో, రామప్ప ఎలా తిరిగి తెచ్చాడో. మరి అయితే మరి ఎలా ఉంది పిల్లలు, మోసం అనే కదా బాగుంది కదా. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.